భర్త శ్యామ్ కుమార్ అలాగే అతని అమ్మా నాన్నలు సంచలన ఆరోపణలు చేశారు. అక్రమ బంధాలు పెట్టుకుని తమను మోసం చేసిందని నటి ఐశ్వర్య భర్త శ్యామ్ ఆరోపిస్తున్నాడు. అంతేకాదు, హాయిగా ఉన్న తమను పెళ్లి పేరుతో ఐశ్వర్య తల్లి రహస్యంగా పెళ్లి చేసి బజారున పడేసిందని శ్యామ్ తల్లిదండ్రులు లబోదిబమంటున్నారు. ఇక్కడ అసలు విషయం ఏంటంటే సింగిల్ ఉంగరం కూడా ఐశ్వర్య పెళ్లికి కొనలేదు, అంతా భర్త శ్యామ్ కుమార్ కొన్నాడు. అలాగే అతనికి స్వీట్ బాక్స్ కూడా ఇవ్వలేదు. కానీ ఘనంగా శ్యామ్ కుమార్ వేల మంది అతిథుల మధ్య ఐశ్వర్యను పెళ్లి చేసుకున్నాడు. అంటే డబ్బంతా ఐశ్వర్య మీద పోసేసి ఐశ్వర్యను పెళ్లి చేసుకున్నాడట. అందంగా ఉంది, పైగా సెలబ్రిటీ అనుకున్నాడు. అయితే ఇటు నా బిడ్డ చాలా మర్యాదస్తురాలు, ఆమె ఎవరితోనూ మాట్లాడదు, మాది పరువుగల కుటుంబమని తమకు తాముగా ఆగ్మాక్ సర్టిఫికెట్ ఇచ్చింది ఐశ్వర్య తల్లి. కట్ చేస్తే పెళ్లి చేసుకున్న నగలతో ఉడాయించి పాతిక లక్షలు కాజేసిందని శ్యామ్ కుమార్ కన్నీటి పర్యంతమవుతున్నాడు. అంతేకాదు, ఐశ్వర్యతో అక్రమ బంధం ఉన్న రియల్టర్ కర్ణం రమేష్ బాబుతో ఫోన్లు చేయించి బెదిరిస్తుందట ఐశ్వర్య. ఆమె టార్చర్ భరించలేకున్నాం, పోలీసులు కూడా ఐశ్వర్యకే మద్దతుగా ఉన్నారు. నిండా మునిగింది నేను, డబ్బులు పోగొట్టుకుంది మేము. ఇప్పుడు ఎవరిని న్యాయం అడగాలని బజార్లో నిలబడి మరీ వాపోతున్నారు శ్యామ్ కుమార్ కుటుంబ సభ్యులు. పెళ్లికి కూడా ఆమె బంధువులను పిలవలేదట. మా అమ్మాయి చాలా కామ్గా ఉంటుంది, షూటింగ్లో ఎవరితోనూ మాట్లాడదు, పరమ పవిత్రంగా తన పని తాను చేసుకొస్తోంది, అందుకే పెద్దగా బంధువులు లేరని చెప్పి పెళ్లి చేశారట. నిజమేననుకున్నారట శ్యామ్ కుమార్. కట్ చేస్తే వన్ ఫైన్ డే ఇంటికి వెళ్లేసరికి సిగరెట్ లాగుతూ విస్కీ సిప్పేస్తూ రసవత్తర దృశ్యంలో కనిపించిందట ఐశ్వర్య. అంతే, శ్యామ్ కుమార్ గుండె గుబేలమంది. అసలేం జరిగిందో శ్యామ్ కుమార్ అతని తల్లిదండ్రుల మాటల్లో ఈ స్టోరీలో చూద్దాం. విశాఖకు చెందిన పిన్నింటి శ్యామ్ కుమార్ కు ఇంట్లో పెళ్లి సంబంధాలు చూస్తున్నారు. ఆ సమయంలోనే ఓ మ్యాట్రిమోనీ సైట్ లో సీరియల్ నటి ఐశ్వర్య ప్రొఫైల్ చూసిన ఓ వ్యక్తి శ్యామ్ ను సంప్రదించారు. ఆమె నటి అని అప్పటికి అతనికి తెలియదు. సదరు వ్యక్తి ద్వారా తనకు నచ్చిందని ప్రపోజల్ పెట్టాడు. అటువైపు నుంచి కూడా రెస్పాన్స్ వచ్చింది. దీంతో ఐశ్వర్య ఫోటోను వాట్సాప్ లో పంపింది ఆమె తల్లి. ఆ ఫోటోను చూసిన శ్యామ్ ఇష్టపడ్డాడు. తన తల్లిదండ్రులకు చూపించడంతో వారు కూడా అమ్మాయి ముద్దుగా ఉందని చెప్పారు. అయితే ఇక్కడే మ్యాచ్ చూసిన వ్యక్తి సైడ్ అయిపోయాడు. వెంటనే ఐశ్వర్య తల్లి సీన్లోకి వచ్చింది. తమకు నచ్చిందని చెప్పగానే మరునాడు ఐశ్వర్య తల్లి సరాసరి ఇంటికెళ్లిపోయింది. మా అమ్మాయికి కూడా మీ అబ్బాయి ఫోటో నచ్చింది, మాకు ఈ పెళ్లి ఇష్టమేనని చెప్పింది తల్లి. మా అమ్మాయి ఐశ్వర్య మంచి నటి, Zee Telugu, Gemini T V, Maa T V, E T V serials లో నటించింది, ఇంకా పాపులర్ టీవీ సీరియల్స్ లో నటిస్తుందని చెప్పింది ఐశ్వర్య తల్లి. ఇంతలో ఈ సీరియల్స్ చూసే అలవాటున్న శ్యామ్ కుటుంబ సభ్యులు కూడా ఆమెను గుర్తుపట్టారు. మాకు కూడా నచ్చిందని నవ్వుతూ చెప్పారు. పైగా సెలబ్రిటీ అమ్మాయి తమ కోడలుగా వస్తుందనుకున్నారు. ఇక తన కూతురు గురించి చాలా చక్కగా మంచి మాటలు చెప్పింది ఐశ్వర్య తల్లి. నా కూతురు నిప్పు, వైజాగ్ లో ప్రభాస్ సహా పవన్ కళ్యాణ్ కు యాక్టింగ్ నేర్పించిన సత్యానంద్ దగ్గర నటన నేర్చుకుంది, సినిమాలో కూడా నటించింది, పెద్ద స్టార్ అనుకోండి. మా అమ్మాయి ఎంతో పద్ధతిగా ఉంటుంది, నేను చాలా పద్ధతిగా పెంచానని బ్రోకర్ వైపు చూసి అదృశ్య సినిమాలో బ్రహ్మానందం కన్నుకొట్టినట్టు కొట్టింది. వారి ఫ్యామిలీ గురించి చెప్పడం కాదు కానీ నిప్పులు, ఈ నిప్పుల్ని నిప్పులు వేసినా నిప్పులే, చాలా పద్ధతి, గౌరవ మర్యాదలు, అంతస్తు. ఇక నానోడితో నేను చెప్పలేనని బ్రోకర్ అందమైన మాటలు చెప్పాడు. దీంతో శ్యామ్ కుటుంబం కూడా వారెవా ఇలాంటి సంబంధం వదులుకోవద్దని ప్రొసీడ్ అయిపోయింది. అందుకే నటి ఐశ్వర్య తల్లి చాలా చక్కగా మాట్లాడింది. అయితే పెళ్లి కదా, కట్నం విషయం కూడా టాపిక్ వచ్చింది.
మేమైతే రూపాయి కూడా ఇవ్వమంది ఐశ్వర్య తల్లి. అప్పుడు కట్నం కూడా తమకు వద్దని పెళ్లి ఖర్చులు కూడా తామే పెట్టుకుంటామన్నారు పెళ్లి కొడుకు వారు. దీంతో పెళ్లి చేయాలనుకున్నారు. కానీ ఐశ్వర్య తల్లి అప్పుడే మరో ఫిట్టింగ్ పెట్టింది. మ్యారేజ్ చాలా సీక్రెట్ గా జరగాలి, మా అమ్మాయి చాలా బిజీ, షూటింగ్కి వెళ్లాల్సి ఉంటుంది, గ్రాండ్ గా చేసుకోవడం మా అమ్మాయికి ఇష్టం ఉండదని చెప్పింది. అప్పుడైనా వారికి డౌట్ వచ్చి ఉండాలి. కానీ సీరియల్ నటి పైగా కత్తిలా ఉన్న సెలబ్రిటీతో సంబంధం వద్దనుకున్నారా ఏమో కానీ అనుమానించలేదు శ్యామ్ తల్లిదండ్రులు. మీరు రూపాయి కూడా ఖర్చు పెట్టనక్కర్లేదు, మా ఇంట్లో మొదటి పెళ్లి ఘనంగా చేస్తామన్నారు. దీంతో మళ్లీ వద్దంటూనే సరేనన్నారు. ఇక పెళ్లి ఏర్పాట్లు మొదలు పెట్టుకునే టైంలో శ్యామ్ తన కుటుంబ సభ్యులను ఇతర పెద్దలను తీసుకుని ఐశ్వర్య ఇంటికి వెళ్లారు. అప్పుడే పెద్ద గొడవ చేసేశారు. చాలా గుట్టుగా చేద్దామనుకున్నాం కదా, ఎంతమందిని ఎందుకు తీసుకొచ్చారని ప్రశ్నించారు. వారికేం అర్థం కాలేదు. అప్పుడైనా శ్యామ్కి కాస్తైనా అర్థమై ఉండాలి, కానీ కాలేదు. కత్తి లాంటి బ్యూటీ పైగా సెలబ్రిటీ అనుకున్నారేమో. మా వైపు నుంచి ఎవ్వరూ రారు, మీ వైపు నుంచి కూడా పెళ్లికి ఎవరిని పిలవద్దని ఐశ్వర్య తల్లి గాండ్రించింది. కానీ శ్యామ్ తల్లిదండ్రులు అస్సలు ఒప్పుకోలేదు. తమ వైపున వస్తారు, మీ వైపు మీ ఇష్టమన్నారు. అలా సెప్టెంబర్ ఆరు రెండు వేల ఇరవై మూడున ఘనంగా పెళ్లి జరిగింది. ఎంతో మంది శ్యామ్ బంధువులు వచ్చారు. కానీ ఐశ్వర్య పెళ్లికి సెలబ్రిటీలు కాదు కదా, ఒక సీరియల్ నటుడు కూడా రాలేదు. ఒకరిద్దరు బంధువులు మాత్రమే వచ్చినట్లు శ్యామ్ చెప్పారు. మరి వారు బంధువులో కాదో వారికే తెలియాలి. ఇక పెళ్లి తర్వాత రెండు వారాలు మాత్రమే ఉన్న ఐశ్వర్య తనకు షూటింగ్ ఉందని హైదరాబాద్ ప్రయాణం అయిపోయింది. కానీ కొత్త పెళ్లి కూతురు కొద్ది రోజులు ఉండాలని శ్యామ్ కుటుంబ సభ్యులు అన్నారు. నా కూతురు ఉండదు, ముందే చెప్పాను, ఆమెకు షూటింగ్లున్నాయి, చాలా బిజీ, మమ్మల్ని ఇబ్బంది పెట్టొద్దని చెప్పారు. అలా హైదరాబాద్ వెళ్లిపోయింది ఐశ్వర్య. పాపం భార్య అక్కడ ఏం చేస్తుందని ఫోన్ల మీద ఫోన్లు చేస్తూ ఉన్నాడు. సడన్ గా ఓ రోజు భర్త ఐశ్వర్య దగ్గరకు వెళ్ళాడు శ్యామ్. అంతే, అక్కడ మంచిగా దమ్ము కొడుతూ విస్కీ లాగుతూ చికెన్ సిక్స్టీ ఫైవ్ వేస్తూ కనిపించింది. అదేంటి నువ్వు తాగుతావా అన్నాడు. ఇది ముందే తెలుసుకోవాలి, ఇప్పుడు అడిగితే ఎలా శ్యామ్ అని క్వశ్చనింగ్ చేసింది. అప్పటికే శ్యామ్కు మైండ్ బ్లాక్ అయిపోయింది. ఇక మరోసారి తన బంధువుల ఇంటికి భర్త శ్యామ్ను తీసుకెళ్లింది ఐశ్వర్య. అక్కడ కూడా పార్టీ చేసుకునే సమయంలో సిగరెట్ తాగుతూ మందు తాగింది. దీంతో నీకు మందు అలవాటు ఉందని నాకెందుకు చెప్పలేదు, సిగరెట్ కూడా తాగుతున్నావని నిలదీశాడు. ఇప్పుడేంటి నువ్వు అడిగేది, ముందు చూసుకోవాలని చెప్పింది. అంతేకాదు ఈ గ్యాప్ లో శ్యామ్ ఉంగరము చైను కూడా ఆమె నొక్కేసింది. సింగిల్ చీర కాదు కదా, బొట్టు బిళ్ళ ఖర్చు కూడా లేకుండా పెళ్లి చేసుకున్న ఐశ్వర్య తనను మోసం చేసిందని అప్పుడే భయపడ్డాడు శ్యామ్. వెంటనే మధ్య బ్రోకర్ను నిలదీశాడు. వారి కుటుంబం స్వాతిముత్యం ఫ్యామిలీ అని చెప్పావు కదరా, ఇదేంటి మందేసి సిగరెట్ లాగుతుందని నిలదీశాడు. సంబంధం గురించి చెప్పడమే నా పని, ఏవైనా బ్యాక్గ్రౌండ్ చెకింగులుంటే ముందే చూసుకోవాలి, నాకేం తెలుసు, వాళ్ళు మాత్రం నాకు మందు అలవాటు ఉంది, సిగరెట్ తాగుతా అని చెబుతారా అన్నాడు. దీంతో మళ్లీ ఐశ్వర్యనే నిలదీయడం మొదలుపెట్టాడు. మరోవైపు ఐశ్వర్య ఆమె తల్లిదండ్రులు కూడా బెదిరిస్తూ ఉన్నారు. ఇక ఐశ్వర్యకు అంతకు ముందే పెళ్లైందని కూడా ఆరోపిస్తున్నాడు శ్యామ్. మరోవైపు ఒక రియల్టర్ హైదరాబాద్ నుంచి బెదిరిస్తున్నారు. కరణం రమేష్ బాబు అనే రియల్టర్తో ఆమెకు అక్రమ బంధం ఉంది, నేను ఆమెను నిలదీస్తే రమేష్ బెదిరిస్తున్నాడు, ఇతనికి ఇదివరకే పెళ్ళైంది, వీరిద్దరు ఫోటోలు కూడా నా దగ్గర ఉన్నాయి, రమేష్ ను ఆమె పెళ్లి చేసుకుంది, ఈ విషయం దాచిపెట్టి నన్ను పెళ్లి చేసుకుందని శ్యామ్ మీడియా ముందు వాపోయాడు. అలాగే ఆమెకు వేరే వ్యక్తులతో కూడా అక్రమ బంధాలున్నాయని కొన్ని ఫోటోలు కూడా ఆడియో కాల్స్ కూడా చూపిస్తున్నాడు శ్యామ్. అయితే ఒక కాల్లో నా రేటు రెండు లక్షల, నేను ఒక్క నైట్కి రెండు లక్షలు సంపాదిస్తే అద్దె ఫ్లాట్లో ఎందుకుంటాను? నాకు కారు కూడా ఎందుకు లేదు? నేను చాలా స్ట్రైట్ గా ఉంటాను. నువ్వే నన్ను వెంటపడి పెళ్లి చేసుకున్నావు. నాకు నువ్వు వద్దని తెగేసి చెప్పింది ఐశ్వర్య. మరోవైపు ఐశ్వర్యకు విడాకులు ఇవ్వాలని రియల్టర్ బెదిరిస్తున్నాడట. ఈ రియల్టర్ రమేష్ కు ఓ భార్య ఉంది. ఆ భార్యకు జబ్బుంది. దీంతో సదరు రమేష్ నా భార్య ఐశ్వర్యతో గడుపుతున్నాడు. ఇప్పుడు నన్ను ఎందుకు మోసం చేశావంటే నాకు నువ్వు వద్దు, నేను రమేష్తోనే ఉంటాను, నాకు విడాకులు ఇవ్వమని చెబుతుందట ఐశ్వర్య. అంతేకాదు, రివర్స్ లో తమ మీద కేసు పెట్టిందని, హాయిగా సాగుతున్న తమ జీవితంలోకి వచ్చి బజారున పడేసి పరువు తీస్తుందని శ్యామ్ కుటుంబం ఆరోపిస్తోంది. పాపం షిప్పింగ్ యార్డ్ లో పనిచేసే శ్యామ్ కు వేరే వ్యాపారాలు కూడా ఉన్నాయి. కానీ పెళ్లి చేసుకుని వైజాగ్ లో సెటిల్ అవ్వాలనుకున్నాడు. కానీ అక్రమ మందాలు పెట్టుకుని మందు తాగుతూ సిగరెట్లు తాగుతూ తనను బెదిరిస్తుందని వాపోతున్నాడు. దాదాపుగా పాతిక లక్షలు లాగేసింది. ఆభరణాలు మొత్తం దోచేసుకుంది. తిరిగి ఇవ్వమంటే విడాకులు అంటోంది. టార్చర్ పెడుతూ వేధిస్తోందని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు కుటుంబ సభ్యులు. ఐశ్వర్య తన భర్తతో ఒక నైట్కి రెండు లక్షల రేట్ అనే ఆడియో కాల్ ఇప్పుడు వైరల్ గా మారింది. ఇప్పుడు బుల్లితెర ప్రపంచంలో ఐశ్వర్య పెళ్లి వివాదం కలకలం రేపుతోంది. శ్యామ్ సోషల్ మీడియా సంస్థలకు ఇంటర్వ్యూలు ఇస్తూ తమకు న్యాయం చేయాలని కోరుతున్నారు. శాంతం దోచుకుని అక్రమ సంబంధం పెట్టుకున్న వ్యక్తితో బెదిరిస్తోందని, విడాకుల పేరుతో టార్చర్ పెడుతుందని వాపోతున్నాడు. అయితే అఫీషియల్ గా ఇంతవరకు ఐశ్వర్య నుంచి కానీ ఆమె కుటుంబం నుంచి కానీ ఈ వైరల్ వార్తలపై స్టేట్మెంట్ మాత్రం ఏమాత్రం రాలేదు. మరి ఈ సీరియల్ నటి పెళ్లి వివాదం ఎంతవరకు సాగుతుందో చూడాలి. మరి ఈ ఐశ్వర్యపై మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియో అప్డేట్స్ కోసం my channel follow అవ్వండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.